హాయ్ అండి, welcome back to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు క్యాలిఫ్లవర్ మెంతికూర టమాటా కర్రీ చూద్దాం రండి. ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసుకొని ఎర్రగా వేయించుకోవాలండి. ఇలాగా పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి, వేసుకోకపోవడం అనేది మన ఇష్టం అండి. మనం తింటే వేసుకోవచ్చు, లేదంటే ఉత్తి జీలకర్ర ఒకటి వేసుకొని అవి ఎర్రగా వేగినాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి చిటపటలాడినాక మూడు ఉల్లిపాయలు కోసి పెట్టుకున్న ముక్కలు వేసి అవి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. గ్రేవీ కాబట్టి ఉల్లిపాయలు కొంచెం సన్నగా కోసి పెట్టుకోండి. ఇలా సన్నగా కోసి పెట్టుకున్నవి అవి ఎర్రగా వేయించినాక మనకి మంచి గ్రేవీగా బాగుంటుందండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. దగ్గరుండి కలుపుతూనే వేయించుకోవాలి, లేదంటే అడుగంటుతుందండి. తర్వాత ఒక ఆరు కట్టలు మెంతికూర శుభ్రం చేసుకొని ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఆకుకూరలు రాళ్ళు అవేమీ ఉండకుండా నీట్గా కడుక్కొని తర్వాత అవి సన్నగా తరిగి పెట్టుకొని మెంతికూర కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక క్యాలీఫ్లవర్ని కూడా వే వేసుకోవాలండి. క్యాలిఫ్లవర్ మనం శుభ్రంగా కోసి పెట్టుకొని ఒక్కసారి మామూలు వాటర్లో కడిగేసి తర్వాత వేడి నీళ్ళల్లో ఉప్పు, నిమ్మకాయ వేసి ఒక్క నిమిషం ఉంచి నీళ్ళంతా వడగట్టి బయటకు తీసి పెట్టుకొని అవి కూడా ఈ కర్రీలో వేసేసి ఇప్పుడు బాగా వేయించుకోవాలండి. ఎర్రగా రావాలి ఫ్లవరు. ఎర్రగా వచ్చిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక ఫుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూను ధనియాల పౌడరు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్, మన రుచికి సరిపడినంత కర్రీ టేస్ట్ చేసుకొని ఆ ఉప్పు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ క్యాలిఫ్లవర్ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టి మంచిగా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుందండి. ఇప్పుడు మనం వేసుకున్న పౌడర్లన్నీ బాగా అడుగంటుకుపోతాయి. ఇలా కలుపుకొని బాగా సిమ్లో ఒక పది నిమిషాలు అలా మూత పెట్టి ఉంచండి. ఈలోపు ఒక ఐదు టమాటాలు మిక్సీ పట్టి పెట్టుకోండి. చూసారా, ఆ పది నిమిషాల్లో మనం సిమ్లో పెట్టుకోవడం వల్ల ఇలా క్యాలిఫ్లవర్ బాగా మగ్గిపోయి ఉంటాయి. తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ అంతా వేసి బాగా కలుపుకోవాలండి.
టమాటాలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. చూసారా ఎలాగా చక్కగా టమాటా అంతా వేగిపోయి ఆయిల్ కనిపిస్తూ ఎంత ఎంత చక్కగా వేగిందో కూర. తర్వాత మనం ఒక గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలండి. ఆ నీళ్ళన్నీ పోయేంత వరకు ఉడికించుకోవాలి. క్యాలిఫ్లవర్ కూడా మెత్తగా ఉడకాలి కదండి, లేదంటే బాగోదు. క్యాలిఫ్లవర్ మొత్తం ఉడికి ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉంచాలి స్టవ్ మీద. తరువాత మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. ఇలాగే ఉడికిన తర్వాత దగ్గర పడి చాలా బాగుంటుందండి. కావాలంటే మనం ఆలు, సోయా చంక్స్ ఇలాంటివి కూడా వేసుకొని చేసుకోవచ్చండి కర్రీ. అప్పుడు గ్రేవీగా ఈ కర్రీ, ఎర్ర శనగలు ఉంటాయి కదా, తెల్ల శనగలు, అవి కూడా వేసుకోవచ్చండి. అప్పుడు పూరీలోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇవే ఇలాగే చేశాను కర్రీ. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి పడి గ్రేవీగా ఎంత బాగుందో. Curry ready. మీకు నచ్చిందా? బాగుందా? ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, కమెంట్ చేయండి. ఇదిగోండి మేము వడ్డించుకుంటున్నాను. చాలా బాగుందండి. నేను తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. ఉత్తి క్యాలీఫ్లవరే కాదు కదండి, అందులో మెంతికూర, టమాటా కూడా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుందండి. సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe చేయండి. బాయ్ అండి.